ఈరోజు రామాయంపేట మండల్ వెంకటాపూరు గ్రామానికి చెందిన పిట్టలవాడ మరి 26 కుటుంబాలున్నాయి. 26 కుటుంబాలకు గాను 35 ఓట్లున్నాయి. చాలా సంవత్సరాల నుంచి ఈ పెద్ద అడవిలో గుడిసెలు వేసుకొని ఏది ఫెసిలిటీ లేకుండా వాళ్ళు జీవిస్తున్నారు. చాలా మంది వచ్చుకుంటూ ప్రజా ఓట్ల మాత్రమే వస్తున్నారు తప్ప మళ్ళీ వాళ్ళ సౌకర్యాలు ఏమున్నాయి ఏం లేవని చూసే పరిస్థితి కనిపిస్తలేదు. ఎప్పుడు అడిగినా కానీ మీకెందుకు, మీరు బాలేరు, మీ ఎందుకనే మరి మాట్లాడుతురు. ఇది పద్ధతి కాదు. ఈ అడవిలో ఉన్న వారికి మరి వెంటనే ఈ ప్రభుత్వం గమనించి వీళ్లకు గ్రామంలో ఎక్కడైనా సరే మరి డబుల్ బెడ్రూమ్లు కట్టియాలని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అడవిని చూస్తుంటే, వాళ్ళ ఇండ్లు చూస్తుంటే, వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. వాళ్ళు పొద్దున లేచి కాయలు చింతపండు అవి అమ్ముకొని వాళ్ళ కుటుంబాన్ని నడుపుకుంటారు. ఇక్కడ ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉన్నా, ఎవరికన్నా ఏ రోగం వచ్చినా ఒక్క అంబులెన్స్ రాదు, ఆటోలు లేవు, ఎలాంటి సౌకర్యం లేకుండా వీళ్ళు జీవిస్తున్నారు. ఇక్కడ ఇన్ని కుటుంబాలు ఉన్నాయంటే ఒక వార్డు లెక్క ఇంతమందిని మరి గత వాళ్ళు ఎందుకు గుర్తించలేరని చెప్పి మేము అడుగుతున్నాం. వెంకటాపూర్లో చాలా సార్లు మేము చెప్పుకున్నాము, నాయకులు వచ్చిర్రు, ఇంత ముందున్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చిర్రు, మమ్మల్ని ఏం పట్టించుకోలేరు అని చెప్పి చెప్తున్నారు. చాలా బాధాకరమైన విషయము. ఈ కుటుంబాలను చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఈ చిన్న పిల్లలకు ఏ జ్వరం వచ్చినా వాళ్ళే ఒక 2 కిలోమీటర్లు పోయి ఎత్తుకొని పోయే పరిస్థితి వస్తుంది. చాలా ఇబ్బంది అవుతుంది. వెంటనే స్పందించి వీళ్లకు మరి గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు కట్టియాలని చెప్పి డిమాండ్ చేస్తారు.